లలిత,
ఏమండి?
నన్ను మన్నించు లలిత.
అయ్యో, అదేం మాటండి.
మిస్టర్ శేషు, మనిషికి తలకొరువు పెట్టే బిడ్డ, తల్లిలా ఆదరించే భార్య తప్ప మిగతా వాళ్ళంతా పరాయి వాళ్లేనయ్యా. స్నేహితులు ఆప్తులు కారు. ఇక నుంచైనా సక్రమంగా ప్రవర్తించు. All the best.
Hello Lakshmipathi here.
నేను మామయ్య బలరాంని.
నువ్వా? ఏమిట్రా?
ఏం లేదు, మంచివాణ్ణి, నీ శ్రేయోభిలాషిని కాబట్టి నీకో విషయం తెలియజేయాలని ఫోన్ చేశాను. ఎంత చెడ్డా మనం మనం ఒకటే కదా మామయ్య.
ఏమిటి నాయన అది?
ఇక్కడ శాంతి ప్రవర్తన ఏం బాగోలేదు మామయ్య. ఆ కొత్త మేనేజర్ గోపితో సినిమాలకి షికార్లకి తిరుగుతోంది. వర్కర్లంతా నానా రకాలుగా చెప్పుకుంటున్నారు. నా కడుపు తరుక్కుపోతోంది మామయ్య. ఇది నీకు అప్రతిష్ట తెచ్చే విషయం కదా అని ఫోన్ చేశాను.
Thank you. అదేదో నేను కనుక్కుంటాను, తమరు మాత్రం ఇందులో తలదూర్చొద్దు. Thank you for your information. మగజాతిని ద్వేషించే శాంతి గోపితో షికార్లకు వెళ్తూ ఉందంటే.
డ్రైవర్, మేనేజర్ గారిని ఇంటి దగ్గర దింపిరా.
అక్కర్లేదులేండి, నేను పెడతాను.
దింపొస్తే నా కారే అరిగిపోదులేండి.
నడిస్తే నా కాళ్ళు అరిగిపోవులేండి.
రేపు పొద్దున కారు పంపిస్తాను, రండి.
కారు అక్కర్లేదు, కబురు పంపండి చాలు. Good night.
Good night. Hi daddy, ఎప్పుడొచ్చారు?
ఈవినింగ్ ఫ్లైట్లో వచ్చానమ్మా. అవును, నీతో వచ్చిన మనిషి ఎవరు?
ఆయన్ని చూసారా? వెరీ గుడ్, నాకు సగం పని తప్పింది. ఆయన పేరు గోపి, మేనేజర్గా అపాయింట్ చేశాను. అందం తెలివితో పాటు సామర్థ్యం, కృషి కూడా ఉన్న మనిషి.
నీకు అంతగా నచ్చాడన్నమాట.
నచ్చడమే కాదు డాడీ, అతన్ని మేనేజర్గా కాకుండా మీకు కాబోయే అల్లుడిగా పరిచయం చేయాలనుకుంటున్నాను.
నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? Congratulations baby.
Thank you daddy.
బాబాయ్, ఏంటి బాబాయ్? ఏమైంది బాబాయ్? ఏమైంది బాబాయ్? ఏమైంది? రక్తం బాబాయ్! బాబాయ్ ఏమైంది బాబాయ్? బాబాయ్ బాబాయ్ ఏమైంది బాబాయ్?
ఒక ఊపిరితిత్తు బాగా దెబ్బతిన్నదమ్మా.
అలాగా?
ప్రస్తుతానికి బలమైన మందులు ఇస్తాను, కానీ వీలైనంత వెంటనే ఆపరేషన్ చేయించాలి, లేకపోతే చాలా ప్రమాదం. మద్రాసులో నాకు తెలిసిన స్పెషలిస్టులు కొంతమంది ఉన్నారు, తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించాలి. అయితే చాలా ఖర్చు అవుతుంది మరి.
ఎంత ఖర్చైనా సరే నాన్నే బ్రతికించుకుంటాను డాక్టర్. అమ్మ అని పిలిచే అదృష్టానికి దూరమైన మేము నాన్నకు కూడా దూరం కాకూడదు. వస్తాను డాక్టర్.
డాక్టర్ గారు ఆపరేషన్ చేయక తప్పదన్నారు కదమ్మా.
ఎవరు చెప్పారు నాన్న?
పిచ్చి తల్లి, కళ్ళల్లో ఈ నీళ్లు, ముఖంలోని ఆ బాధ భయం చూస్తే వేరే చెప్పాలా? నేను పనిచేసే యంత్రాల్లాగానే నాకు మరమ్మతు వచ్చిందన్నమాట.
నాన్న, డాక్టర్ గారు చాలా ఖర్చు అవుతుందన్నారు.
పర్వాలేదులేమ్మా, లక్ష్మీపతిని అడుగుదాం. వాడు నా మాట కాదండు. నేనంటే వాడికి ప్రాణం. అమ్మా, ఒకసారి నేను వెళ్ళొస్తాను.
నువ్వు వద్దు నాన్న, ఈ పరిస్థితుల్లో నువ్వు లేచి తిరగకూడదు. నేనే వెళ్ళి మాట్లాడొస్తాను, నువ్వు పడుకో. గీతా, గీతా, నేను వచ్చేంత వరకు నాన్న జాగ్రత్త చూస్తుండు.
తప్పకుండా డబ్బిస్తానమ్మా. నేను ఇంతటి వాణ్ణి కావడానికి కారణం ఆ రంగడు. వాడికి సహాయం చేయడం నా విధి. ఊరు నుంచి రాగానే ఈ వార్త విని కుంగిపోయాను. వెంటనే వాడిని మద్రాసు తీసుకెళ్లి ఏర్పాటు చేయి. వాడు ఆరోగ్యంగా నవ్వుతూ తిరిగి వచ్చేదాకా అయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను.
మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబు గారు. స్నేహితుడికింత సాయం చేస్తున్న మిమ్మల్ని ఆ భగవంతుడు చల్లగా చూస్తాడు. వస్తాను.
చూడమ్మా, నేను చేసిన ఈ సహాయానికి ప్రతిఫలంగా నువ్వు నాకు సహాయం చేయాలి.
ఏమిటి బాబుగారు?
నా కూతురు శాంతి నీకు తెలిసే ఉంటుంది.
తెలుసు బాబుగారు, చిన్నతనంలో కలిసి చదువుకున్నాగా.
వయస్సు నీకు పొందికను నేర్పితే దానికి మొండితనాన్ని నేర్పింది. పెళ్లి చేసుకోనంటే చేసుకోనని పట్టుబట్టు కూర్చుంది. ఎల్లకాలం నేను నల్లరాయిలాగా ఉండిపోను కదా. ఆ తర్వాత ఒంటరిదైపోయే నా బిడ్డ భవిష్యత్తు తలుచుకుంటే నా ఒళ్ళు జలతరిస్తుంది.
నిజమే బాబుగారు, చిన్నతనం వల్ల పెళ్ళొద్దంటుందేమో. శాంతిని ఎలాగైనా ఒక ఇంటిదాన్ని చేసి తీరాలి. కావాలంటే తనతో నేను మాట్లాడతాను.
అందుకే నీ సహాయాన్ని అర్థిస్తున్నానమ్మా. ఇంతకాలానికి నా శాంతికి ఒక మనిషి నచ్చాడు.
అయితే ఇక సమస్య ఉంది బాబుగారు, ఇద్దరికి ముడిపెట్టేస్తే సరే.
ఉన్న సమస్య అంతా అక్కడే ఉందమ్మా. వాళ్ళిద్దరికీ ముడిపెట్టాలంటే ఒక బ్రహ్మముడి అడ్డం వస్తుంది. శాంతి కోరుకునేది ఎవరినో తెలుసా?
ఎవరిని బాబుగారు?
గోపిని. నీ గోపిని లక్ష్మి. అతను నువ్వు మనసు ఇచ్చిపుచ్చుకున్నారని, పెళ్లి చేసుకోవాలనుకున్నారని నాకు తెలుసు. కానీ నా శాంతికి ఒక అండ దొరకాలంటే, నా గుండెల్లో నిండిన బరువు తగ్గాలంటే నువ్వు గోపిని మర్చిపోవాలి. అంతేకాదు, మీ నాన్నకి ఆపరేషన్ జరిగి వాడు మళ్ళీ బతికి బయటపడాలంటే గోపికి శాశ్వతంగా దూరం అయిపోవాలి.
బాబుగారు.
నన్ను మిత్రద్రోహిగా, స్వార్థపరుడుగా నువ్వేమనుకున్నా సరే ఇది మాత్రం తప్పదు. నా బిడ్డ గోపిని తప్ప ఇంకెవరినీ ప్రేమించదు, పెళ్లి చేసుకోదు. తండ్రిగా, నిస్సహాయుడుగా నా బిడ్డ భవిష్యత్తును కోరి నా స్వార్థం కోసం నిన్ను అర్థిస్తున్నాను. ఇది కోరకూడని కోరికని తెలిసి కూడా కోరుతున్నాను. బాగా ఆలోచించుకో.
అలాగే బాబుగారు, నా నిర్ణయం ఇద్దరి తండ్రుల బాధను తీరుస్తుందంటే అలాగే. శాంతి పెళ్లికి వెంటనే ముహూర్తం పెట్టించండి. చిన్నతనంలో నక్షత్రాలను కోసుకుని తనలో తురుముకోవాలని ఆశపడ్డాను. ఆ ఆశ ఎలా తీరలేదు. ఒక మంచి మనిషికి ఇల్లాల్ని కావాలన్న కోరిక అలా తీరలేదనుకుంటాను.
గోపిని మర్చిపోతాను, శాశ్వతంగా మర్చిపోతాను.
ఏమ్మా, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
ఆయన డబ్బిస్తానన్నారు నాన్న.
నాకు తెలుసమ్మా, వాడు తప్పకుండా ఇస్తాడు. కష్టాల్లో ఉన్న వాళ్ళందరినూ ఆదుకున్నాడు, అండగా నిలిచాడు. చిన్నప్పటి స్నేహాన్ని మర్చిపోని దేవుడమ్మా వాడు.
అవును నాన్న, ఆ దేవుడే నీ కూతురు బ్రతుకుని భవిష్యత్తుని హారతిగా అందుకుంటున్నాడు. ఈ నెల జీతం.
Thank you madam.
నన్ను మేడం అని పిలవకపోతే సంతోషిస్తాను.
అలాగే మేడం.
ఈ వీకెండ్ మహాబలిపురంలో గడుపుదామని ఉంది. మీరు వస్తే మనం కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడి తేల్చుకోవచ్చు.
I'm sorry, ఈ వీకెండ్కి మా ఊరు వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడి నుంచి ముఖ్యమైన పని మీద ఇంకొక ఊరు వెళ్ళాలి.
ఏమిటో అంత ముఖ్యమైన పని?
ఆ శుభవార్త వచ్చిన తర్వాత చెప్తాను. నీతో రాలేకపోతున్నందుకు క్షమించాలి.
Okay, it's all right, carry on.
Thank you madam. Sorry Shanti garu, thank you so much. నాన్న,
నాకు కాదురా గోపి, నీకు ఈ ఉద్యోగం ఇప్పించి నీ కాళ్ళ మీద నిన్ను నిలబెట్టిన ఆ రంగయ్య కాళ్ళకి దండం పెట్టాలిరా.
నేను చెప్పబోయేది నీకు సమ్మతం అయితే ఆ రోజు త్వరలోనే వస్తుంది నాన్న. నేను ఆయన కాళ్ళకి నమస్కరిస్తాను. ఆయన నా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు.
అంటే నువ్వనేది?
నేను రంగయ్య గారు అమ్మాయి లక్ష్మిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను నాన్న. లక్ష్మి సుగుణాల రాశి, పుత్తడి బొమ్మలా ఉంటుంది.
ఇంకేం చెప్పక్కర్లేదు, రంగయ్య కూతురు అన్నావు చాలు ఊహించుకోవడానికి. చూడు గోపి, దూరమైపోయిన చుట్టరికం నీ మూలంగా దగ్గరవుతున్నందుకు సంతోషంగా ఉంది. త్వరలో రంగయ్య గారిని కలుసుకుని ఈ శుభవార్త చెవిలో వేద్దాం.
నాన్న.